హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Trendy Sujatha Arts. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యంతో కిచిడి చేసి చూపిస్తున్నానండి. దీన్ని sabudana khichdi అంటారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీన్ని చేయడం కోసం పెద్ద సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకుంటున్నాను. దీనిలో నీళ్లు పోసి ఇటు కడిగి పెట్టుకున్నాను. Sabudana khichdi చేయడానికి పెద్ద సగ్గుబియ్యమే బాగుంటాయి, విడివిడిగా వస్తాయి. అందుకోసం వీటినే తీసుకొని చేస్తున్నాను. సగ్గుబియ్యాన్ని రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నానో ఆ కప్పుతోనే నీళ్లు పోసుకున్నాను. మనకి sabudana khichdi విడివిడిగా రావాలి అంటే సగ్గుబియ్యంలో ఒకేసారి నీళ్లు పోయకుండా కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ నానబెట్టుకోవాలి. మళ్ళీ కొంచెం నీళ్లు పోస్తున్నాను. ఒక అరగంట తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి ఉంచుకోవాలి. సగ్గుబియ్యం నానుతూ ఉంటాయి. మనం లోపల పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నానో అదే కప్పుతో కొలతతో శనగ పలుకుల్ని తీసుకొని వేచుతున్నాను. ఈ సాబుదానా కిచిడీలో శనగ పలుకుల టేస్ట్ చాలా బాగుంటుంది. శనగ పలుకుల్ని చూపించిన విధంగా వేచాలి. అవి పట్టుకుంటే తొక్క ఊడిపోతాయి. వాటిని చల్లారబెట్టి తొక్క తీసి పక్కన పెట్టి ఉంచుకున్నాను. ఈ శనగ పలుకులలో ఒక పావు వంతును మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా చేసుకోకూడదు. మిగతా శనగ పలుకుల్ని పక్కన పెట్టి ఉంచుకోవాలి. వాటిని మనం కిచిడీలో వేసుకుంటాము. ఈ పావు వంతు శనగ పలుకుల్ని బరకగా మిక్సీ చేశాను. అది చూపించిన విధంగా ఉండాలి. ఈ మిక్సీ చేసిన శనగ పలుకుల పొడిని నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యంలో వేసి కలిపి పెట్టుకోవాలి. ఇలా వేయడం వలన సగ్గుబియ్యంలో ఏమాత్రం మాయిశ్చర్ ఉన్నా ఈ పౌడర్ పీల్చుకొని విడివిడిగా వస్తాయి. దాంట్లోనే నేను కరివేపాకుని ఒక రెండు రెమ్మలు తుంచి వేశాను. పొయ్యి మీద కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ నెయ్యి, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేయాలి. మీకు కావాలంటే పూర్తిగా నెయ్యిని లేదా పూర్తిగా నూనెతో కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ముప్పావు స్పూన్ జీలకర్రని వేశాను. మూడు పెద్ద బంగాళదుంపలని చూపించిన విధంగా కట్ చేసి నీటిలో పెట్టి ఉంచుకున్నాను. వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నీళ్లు రాకుండా దుంపలను మాత్రమే ప్లేట్లోకి తీసుకున్నాను. మరి పెద్ద ముక్కలు లేక మరి చిన్న ముక్కలు తరగకూడదు. చిన్న ముక్కలు తరిగితే రెసుకుపోతాయి, సరిగా ఉండవు. పెద్ద ముక్కలు అయితే ఉడకవు. కాబట్టి మీడియంగా తరుక్కొని ఉంచుకోవాలి. కడాయిలో నాలుగు రెమ్మల కరివేపాకుని వేసి కలుపుకోవాలి. కరివేపాకు జీలకర్ర వేగిన తర్వాత బంగాళదుంప ముక్కల్ని కడాయిలో వేసుకోవాలి. ఒకసారి కలిపి రెండు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా చేసి దీంట్లో వేస్తున్నాను.
ఒక ఐదు నిమిషాల పాటు బంగాళదుంపలు కలర్ మారే వరకు వేచాలి. బంగాళదుంప ముక్కలు సెవెంటీ పర్సెంట్ వేగాలి. వేగిన తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని దీంట్లో వేసుకోవాలి. సగ్గుబియ్యాన్ని బంగాళదుంప ముక్కల్లో వేసి అన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. తగినంత సాల్ట్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ముప్పావు స్పూన్ సాల్ట్ని వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మనం సగ్గుబియ్యం వేసిన తర్వాత నాలుగు నిమిషాలు మాత్రమే ఉడికించాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ మనకి కావాల్సినవి వేసుకుంటూ కలుపుకుంటూ కుక్ చేయాలి. పొట్టు తీసి పక్కన పెట్టి ఉంచుకున్న పల్లీలని దీంట్లో వేస్తున్నాను. పల్లీలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ రెండు రెమ్మల కరివేపాకుని దీంట్లో తుంచి వేస్తున్నాను. దీంట్లో కరివేపాకు టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టి ఇంకొక నిమిషం పాటు కుక్ చేస్తున్నాను. మూత తీసి దీంట్లోకి కొబ్బరి కూరని కొంచెం వేస్తున్నాను. మీకు మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. కలిపిన తర్వాత మూత పెట్టి రెండు నిమిషాల పాటు కుక్ చేయాలి. మూత తీసిన తర్వాత బంగాళదుంప సగ్గుబియ్యం ఉడికాయో లేదో చూస్తున్నాను. మూత పెట్టి ఇంకొక నిమిషం పాటు కుక్ చేశాను. మొత్తం నాకు ఇక్కడ నాలుగు నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేశాను సగ్గుబియ్యాన్ని. అంతకంటే ఎక్కువ చేయకూడదు, సగ్గుబియ్యాన్ని తినడానికి బాగుండవు. అయిపోయిన తర్వాత కొత్తిమీరను వేసి స్టవ్ ఆపుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగిలిన కొత్తిమీరని, తర్వాత ఒక నిమ్మకాయని రసం దీంట్లో పిండుకోవాలి. కడాయిలో ఉన్నప్పుడు కూడా పిండుకోవచ్చు, కానీ దీంట్లో వేడి ఎక్కువగా ఉంటుంది. అందువలన ప్లేట్లోకి తీసి నేను పిండడం జరిగింది. saguubiyyam kichidi విడివిడిలాడుతూ చాలా రుచిగా వచ్చింది. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.